Where can I stay అన్నాడు ఒకడు వచ్చి భక్తులు వచ్చి ఎక్కడ ఉండమంటారు అన్నారు. మనం చెప్పేస్తాం అరుణాచలంలో ఉండి, కాశీలో ఉండి, రామేశ్వరంలో ఉండి, ఎక్కడ ఓల్డ్ ఏజ్ గుమ్మ ఉంటే అక్కడికి వెళ్ళిపో, నీ పిల్లలు సరిగ్గా చూడకపోతే ఈ ఆశ్రమాన్ని సర్దుకుంటాం. ఈ సన్యాసం పుచ్చుకున్న వాళ్ళు నూటికి యాభై మంది ఇంట్లో పేచీల వల్ల పడలేక, ఇంటి సంసార బాధలు పడలేక అలా పుచ్చుకున్న సన్యాసం. వారు అట్లనే ఎస్కేప్ ఇద్దాం. ఇంటికాడ బాధలు పడలేక సన్యాసం పుచ్చుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. Where can I stay? నేనైతే భీమవరంలో ఉండి, కాకినాడలో ఉండి, అమలాపురంలో ఉండి చెప్పేస్తాం. భగవాన్ వాళ్ళు వచ్చి నన్ను ఎక్కడ ఉండమంటారు లేక మనం చెప్పేస్తాం, ఉంటే పుట్టింటి కాడ ఉండు, లేదా అత్తారింటి కాడ ఉండాలి. నీకు అత్తారింటి కాడ కుదరకపోతే పుట్టింటికి వెళ్ళిపోమని చెబుతాం. ఇది ఎలా చెప్పేస్తాం. Where can I stay? నన్ను ఎక్కడ ఉండమంటారు అడిగాడు భగవాన్. You can stay where the feeling I where the you can stay where the feeling I arises is your self, is your truth. ఎక్కడైతే నీకు నేననే తలంపు, ఎక్కడి నుంచి అయితే నీకు నేననే తలంపు నీకు ఉంది కదా, ఆ నేననే తలంపు ఎక్కడి నుంచి అయితే ఉదయిస్తుందో, ఆ నేననే తలంపు మూలం ఎక్కడ ఉందో అక్కడే నీ స్వరూపం ఉంది, అక్కడే నీ చైతన్యం ఉంది, అక్కడే నీ ఆత్మ ఉంది. వెళ్ళి అక్కడికి వెళ్ళిపో, నీ హృదయ నీ హృదయ యొక్క గుహలోకి వెళ్ళిపో, వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపో. You go into your own heart. వెళ్ళిపో, నీ హృదయంలోకి వెళ్ళిపో. నువ్వు ఆడ అరుణాచలంలో ఉంటారు, కాశీ వెళ్ళిపోతున్నారు, అక్కడికి ఇక్కడికి వెళ్ళాక అక్కడికి వెళ్ళిపోతున్నాం మనం. Go down into your heart. వెళ్ళి నీ హృదయంలోకి వెళ్ళిపో. నీ హృదయంలోకి అక్కడికి వెళ్తే నీకు రాకపోకలతో సంబంధం లేదు, నీకు కమింగ్ లేదు, గోయింగ్ లేదు, ఈ చావు పుట్టుకలతో సంబంధం లేదు. నువ్వు ఎక్కడ ఉన్నావో, నీ స్వరూపం ఎక్కడ ఉందో, నీ నిజమైన ఆత్మ, నీ ఆ సత్యము ఎక్కడ, నువ్వు నువ్వు నిజంగా ఎక్కడైతే ఉన్నావో అక్కడికి వెళ్ళి ఉండిపోయిన ఆయన అని చెప్పి లేరు కదా నిశ్చయం. ఈ ఈ stay there, ఈ stay there where the feeling I arises is your self, is your truth, is your soul. You go and stay there. నువ్వు వెళ్ళిపోయి నీ హృదయంలో ఉండవు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నేనైతే అంటే ఎక్కడి నుంచి వచ్చింది? హృదయంలోంచి వచ్చింది. నీ శిరస్సులోంచి రాలేదు, కాళ్ళలోంచి రాలేదు, చేతుల్లోంచి రాలేదు, నీ హృదయంలోంచి వచ్చింది. ఆ హృదయం శరీరంలో భాగం కాదు, ఆ హృదయం ఆ శరీరంలో భాగం కాదు. అంటే ఆ ఎక్కడి నుంచి అయితే, అంటే భగవంతుడు ఎక్కడున్నాడంటే నీ స్వరూపం ఎక్కడైతే, నేననే తలంపు ఎక్కడైతే పుడుతుందో అక్కడ నీ స్వరూపం కూడా అక్కడ ఉంది, దేవుడు కూడా అక్కడ ఉన్నాడు, నీ కంట్రోల్ అక్కడ ఉన్నాడు, నీ భర్త అక్కడ ఉన్నాడు, నీ యజమాని కూడా అక్కడ ఉన్నాడు.
అంటే నువ్వు ఎక్కడ ఉండమంటావు అని అడుగుతున్నావు, వెళ్ళిపోయి అక్కడ ఉండవు. ఈ నేననే తలంపు ఎక్కడ ఎక్కడైతే పుడుతుందో వెళ్ళిపోయి అక్కడ అక్కడ ఉండని చెప్పారు. అంతేకాని అరుణాచలం వెళ్ళిపో, కాశీ వెళ్ళిపో, రామేశ్వరం వెళ్ళిపో అని ఏం చెప్పలేదు వాళ్ళు. అంటే అక్కడికి వెళ్ళటం చేతకాక అన్ని తిరుగుతున్నావు కాశీ రామేశ్వరం. ఇలా లోపలికి వెళ్ళి దిగు. లోపల నేనే తలంపు ఎక్కడి నుంచి అయితే ఎక్కడి నుంచి అయితే ఉదయిస్తుంది అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళు. లోపలికి వెళ్ళడానికి ఒట్టి మాటలతో కూడా వెళ్ళలేవు. నువ్వు వైరాగ్యం ఉండాలి. అక్కడ ఏముండాలి? వైరాగ్యం ఉండాలి, ఏకాగ్రత ఉండాలి. వైరాగ్యం ఉండాలి, ఏకాగ్రత.